Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 20వ తేదీ 11వ నెల 24వ సంవత్సరంలో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఏకోజాములో దాదాపుగా ఇప్పుడు 3 గంటల 3:30 గంటలైంది నేను రికార్డ్ చేసే సమయానికి. 3:30 గంటల సమయంలో ఏకోజాములో ఆ ప్రభు సన్నిధిలో మనం చేరి ఈ విధముగా ఆ పరిశుద్ధమైన మహోన్నతమైన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామమును గురించి మనము శ్లాఘించడానికి, స్తుతించడానికి, ప్రవచించడానికి ఇంత గొప్ప ఆశీర్వాదకరమైన దినమును, సమయమును, అలాగే ఇంత గొప్ప దేవుని వాక్యమును మనకు అనుగ్రహించిన ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియా దేవుని బిడ్డలారా, గమనం చేయండి. ఇజ్రాయేలీలు ఐగుప్తు దాసత్వము నుండి విడుదల చేయబడి ప్రయాణమై వస్తూ ఉన్నారు. వాళ్ళు బయల్సెఫోను ఎదుటనున్న సీహహీరోతునకు సమీపమైన సముద్రం దగ్గరకు వచ్చారు. అది ఎర్ర సముద్రం. ఏమండి, ఎర్ర సముద్రము చాలా లోతైన సముద్రం అట. అది ఇప్పటికీ ఉంది కదా. ఇది వాస్తవం కాబట్టి ఆ వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి. ఇది పుక్కిటి పురాణం కాదు, లేకపోతే కవిత్వం కాదు, లేకపోతే ఏదో మానవుడు ఆలోచించి రాసింది కాదు. మానవాతీత వ్యక్తులైన పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆలోచన మేరకు రచించబడిన పరిశుద్ధ గ్రంథం ఇది. ఈ మధ్య కాలంలో ఆ ఎర్ర సముద్రంలో భూగర్భ శాస్త్రవేత్తలు ఆ ఎర్ర సముద్రంలో అడుగు భాగమున వాళ్ళకి రథచక్రాలు, ఆ రథములకు సంబంధించిన ఆ రథాలు, అలాగే గుర్రముల యొక్క ఎముకలు, ఈ సామగ్రి అంతా బయటపడింది. పురావస్తు శాస్త్రజ్ఞులు ఇవి ఎప్పటివి అని వాటిని గురించి పరిశోధన జరిపిస్తే ఇది ఫరో చక్రవర్తి నాటి కాలం నాటివి అని వాళ్ళు బయలుపరిచారు. అవి ఇప్పటికి కూడా మ్యూజియంలో భద్రం చేయబడి ఉన్నాయి. ప్రియులారా, దేవుని గ్రంథము వాస్తవము, వాస్తవము, వాస్తవము. లోకంలో అనేక గ్రంథాలు పుట్టాయి, మానవులు రాశారు, వాళ్ళు ఊహాజనితంగా రచించారు. గుర్రం జాషువా గారు ఉన్నారండి. గుర్రం జాషువా గారు ఒక మంచి కవి. ఆయన కొన్ని పద్యాలు రాశాడు, కాట్సీన్ పద్యాలు. సత్యహరిశ్చంద్రుడు, కాట్సీను పద్యాలు. ఆ పద్యాలు వాస్తవంగా పాపం ఆయన సత్యహరిశ్చంద్రుడు పాడాడా చెప్పండి? అంత మంచి స్వరమా పాపం సత్యహరిశ్చంద్రుడు రాజుగారిది. కవి రాశాడు, మనోళ్ళు పాడుతున్నారు ఆ వేషాలు కట్టి. దత్త నేను వాళ్ళని తప్పు అనడం లేదు. ఎందుకు చెప్తున్నానంటే అది ఉదాహరణగా చెప్పాను. గుర్రం జాషువా గారు చాలా గొప్ప కవి. నిజంగా అంత గొప్ప కవిని కలిగి ఉండడం మనకెంతో గర్వకారణం, మనకెంతో గర్వకారణం, మహాజ్ఞాని. అయితే ఇక్కడ జరిగిన సంగతులు పరిశుద్ధాత్మ దేవుడు రాసి మన ముందు పెట్టాడు ఈ పరిశుద్ధ గ్రంథంలో. అందుకే the Holy Bible అని ప్రపంచంలో ఉండే పుస్తకాలు ఏటికి కూడా పరిశుద్ధ గ్రంథము అనే పేరు లేదు తెలుగులో, లేదు. హోలీ బైబిల్ దేనికి లేదండి, ఒక్క బైబిల్కి మాత్రమే ఉంది. దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన వాక్యం కూడా పరిశుద్ధమైనది, వాక్యమై ఉన్న దేవుడు. ప్రియా దేవుని బిడ్డలారా, మీరు గమనం చేయండి.
ఒక భయంకరమైన సన్నివేశానికి ఇక్కడ ఇజ్రాయేలీలు వచ్చారు. ముందేమో ఎర్ర సముద్రం, మానవులుగా ఆలోచిస్తే, వెనకేమో గుర్రపు రౌతులతో సైన్యం పరిగెస్తా ఉంది. వాళ్ళు చూడండి ఎంత భయపడుతూ మాట్లాడతారు. 11 అంటే 14 వచనం 11 వచనం, ఐగుప్తులో సమాధులు లేవని <laughs> ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మను రప్పించితివా? మమ్మను ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మను ఇట్లు చేయనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తీయులకు దాసులు మగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసుల ఒకటే మేలని చెప్పిరి. చూడండి పాపం ఎన్ని నిందలేస్తున్నారో మోషే గారి మీద. మానవీయ మనసు అది. సరేలేండి, వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు చూస్తే కళ్ళకు కనపడతా ఉంది. మరి ఎందుకయ్యా అంతసేపు ఆగిపోయిందంటే దేవుడు పోయి అగ్ని స్తంభాన్ని మధ్యలో వేసేసాడు. వీళ్ళకేమో వెలుగు ఉంది, వాళ్ళకేమో రాత్రి ఉంది, వాళ్ళ కళ్ళు కనపడాలే. అందుకే వాళ్ళు అంటాడు, యెహోవా వారి పక్షమున మనతో యుద్ధము చేయిస్తున్నాడని చెప్పుకొనిరి. అప్పుడు ఐగుప్తీయులు ఇజ్రాయేలీయులు ఎదుట నుండి పారిపోదము రండి, యెహోవా మన ఎదుట యుద్ధము చేయిస్తున్నాడు, పారిపోదాం రండి అని వారు మాట్లాడే పరిస్థితికి వచ్చారు. ఆ సంగతి వీళ్ళకి తెలియక, మాకు సమాధులు లేవా, ఏమి అరణ్యంలోకి తీసుకొచ్చావా అని మాట్లాడుతున్నారు. ఏమని అది మనం కూడా మాట్లాడతామండి, ఆపద కదా. ముందు ఎర్ర సముద్రం, వెనక సేన, చచ్చిపోతాం. కానీ వాళ్ళు దేవుణ్ణి ముందు ప్రార్థించారు, కానీ విశ్వాసం లేదు. నిన్నటి దినం కూడా అదే చెప్పాను నేను. మనం కూడా ప్రార్థన చేస్తూ ఉంటాం. క్రైస్తవుల తర్వాత, ఆలయానికి పోయే వాళ్ళ తర్వాత ఏదైనా ఒక ఆపద కలిగినప్పుడు ప్రార్థన చేస్తాం. అంతటితో ఊరక చూస్తూ ఉండం, దేవుని మీద ఆధారపడం. ఇక మళ్ళా మానవీయ ప్రయత్నాలు, మానవీయ ఆలోచనలు, మానవీయ అవిశ్వాసం, మానవులకు సంబంధించిన అనేక మందిని సహాయం అడగడం, నిరుత్సాహపడడం, నీరసపడడం, నా బ్రతికింతేలే, అది జరగదులే, మరి నువ్వు ఎందుకయ్యా ప్రార్థన చేసింది అంటే దానికదే దీనికి ఇదే. ఒక ఆయన ఉన్నాడు మా సంఘంలో, బాబు ఏంటిరా నాయన ఈ పరిస్థితి అంటే, పాస్టర్ గారు దేనికదే. ఏమంటాడు? ఆదివారం ఆరాధనే, సోమవారం నుంచి లోకారాధనే, మీరు మరీ ఇంత స్ట్రిక్ట్గా ఉండగాకండి పాస్టర్ గారు, దేనికదే. ఆడు కూడా ప్రభు అంటాడు దేనికదేరా నాయన అని. అప్పుడు చూసుకుందాంలే పాస్టర్ గారు. సరే, మానవులు అంత మాత్రం చేత ఆ సోదరుడు నేను కోప్పడి అలా చేయకూడదు. ఆయన ఇంకా ప్రేమించి ప్రభు దగ్గరికి తీసుకురావాలి. పిల్లరా, అందుకే ఇక్కడ మోషే గారు అంటారు, అందుకు మోషే భయపడకుడి. ఈ మాట బైబిల్ గ్రంథంలో 365 సార్లు ఉంది. ఎందుకంటే మానవుడికి భయము అనేది ఒక గొప్ప అపజయానికి మొదటి మెట్టు. అందుకే భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు. ప్రతిరోజు దేవుడు నీకు ఈ వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలాగా మీకు భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు కన్నులారా, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడిడి. ఏంటంటే మీరేం యుద్ధం చేయబడలే, మీరు కత్తులు వీళ్ళకు కూడా ఉన్నారండి సైన్యం, 6 లక్షల మంది కాల్బలం ఉన్నారు కదా. మిమ్మల్ని యుద్ధం చేయమని నేను చెప్పడంలే, ఎందుకంటే మన దగ్గర రౌతులు లేరు, సారీ మన దగ్గర గుర్రాలు లేవు, రథాలు లేవు, కత్తులు లేవు, డాళ్ళు లేవు, సైన్యం లేదు. అంత మాత్రం చేత మీరు ఊరక చూస్తున్నాడయా, భయపడొద్దు. నేడు చూచిన ఐగుప్తీయులు ఇక మీదట మరి ఎన్నడూ చూడరు. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకనే ఉండవలనని ప్రజలతో చెప్పెను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మోషే గారు ఎంత విశ్వాసంతో ఈ మాట చెప్తున్నాడు. దేవుడు చెప్పాడు పైన, అయినంత మాత్రాన మనం దేవుడు చెప్పినని మనం నమ్ముతున్నామా? మన విశ్వాసంతో అడుగు ముందుకేస్తున్నామా? అదేనండి భక్తులకి. నువ్వు భక్తిగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి అంటే, నువ్వు కార్యములు సఫలం కావాలంటే, నీ ప్రార్థన ఫలితం పొందాలంటే ప్రార్థించినప్పుడు ముందడుగు వేయాలి, ఇంకంతే. వెనకడుగు వేయడం జరుగుద్ది, దేవుడు చేస్తాడు. అనేక మంది నాకు ప్రార్థన చేయండి, నాకు ప్రార్థన చేయండి, నాకు ఏంటయ్యా నేను ప్రార్థన చేసేది? అసలు నీకు విశ్వాసం ఉందా? కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచాను అని దేవుడు చెప్తావు. నువ్వు విశ్వాసంగా ప్రార్థన చేసుకో. ఆ అయ్యగారికి ఒక 5,000 పంపించా ప్రార్థన చేయమని, ఆయన ప్రార్థన చేస్తే నాకు స్వస్థత కలిగింది. <laughs> ఇక్కడుండే దైవజనుడికి మాత్రం 5 రూపాయలు ఇదా తల్లి. మూర్ఖత్వం అండి ఇది. ప్రియులారా, మనము మోషే గారి యొక్క విశ్వాసం చూడండి. దేవుడు పైన మాట్లాడాడు, నేను ఒక ఆశ్చర్యకార్యం చేయబోతున్నా మోషే అని. దాన్ని పట్టుకొని వస్తూ చెప్తా ఉన్నాడు, భయపడవద్దు, మీరు ఊరక నిలుచుండి చూస్తూ ఉండండి. నేడు మీరు చూసిన ఐగుప్తీలు రేపు ఉండరు. యెహోవా మీ పక్షంలో యుద్ధము చేయును. మీరేమి యుద్ధం చేయబల్లే, కత్తులు పట్టబల్లే, డాళ్ళు కట్టబల్లే, యుద్ధభూమిలోకి దిగబల్లే, రణభూమిలో మీ ప్రాణాలు కోల్పోబల్లే, లేక వాళ్ళ ప్రాణాలు మీరు దిగబల్లే, మీరు ఊరకయే ఉండవాలనని ప్రజలతో చెప్పాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైనా ఒక సమస్య మీద నువ్వు దేవుని దగ్గర దేవునికి అప్పగించినప్పుడు నువ్వు ఊరక నిలుచుండి చూస్తూ ఉండు. That's all. నువ్వు నిల్చుండి చూస్తూ ఉండు, నమ్మకముంచు, ప్రార్థన చేయి, స్తోత్రాలు చెప్పు. నువ్వు ఇంకే మానవీయ ప్రయత్నాలు చేయొద్దు. దేవుడు ఆలోచనిస్తే ఆ ఆలోచన ప్రకారం చేయి. దేవుని మీద ఇప్పుడు ఒక కార్యం చేయ్యా ప్రభు అని ప్రభువుకు అప్పగించావు, మళ్ళా నువ్వు ఆ కార్యం చేస్తావు. ఇప్పుడు ఉదాహరణకి నాకు చాలామంది పనులు చెప్తూ ఉంటారు. ఈ టీచర్స్ యూనియన్లో ఆ దినాల్లో యూనియన్ నాయకుడిగా ఉన్నాను. వర్క్ చేసేటప్పుడు, సార్ DO గారి దగ్గర నాకు ఈ పని చేయించండి, ఎంఈఓ గారి దగ్గర నాకు ఈ పని చేయించండి. సరేనయ్యా నేను చేయిస్తా. నేను చేద్దామని అడగబోయలేక ఆయన ఇంకొకరిని తీసుకొచ్చి అక్కడ ఇంకొకరి ద్వారా మాట్లాడుతూ ఉంటే నాకు ఎంత కోపం వస్తుంది. అంతకాడికి నన్ను నెల్లూరు ఎందుకు ఈయన రమ్మంది? నేను అడిగేస్తా, నేను మొహమాటమే లేదు నా దగ్గర.
ఏమా నన్ను నాకెందుకు చెప్పావు, ఆయన ఎందుకు తీసుకొచ్చావు? ఆయనైనా నేనైనా ఒకటే కదా, ఆయన ద్వారానే చేయించుకోవచ్చు కదా అని చెప్పి మానవులు మనమే ఓర్చుకోలేము. ఒక పని చేయమని నాకు అప్పచెప్పావు, అది నేను చేస్తా కదా. ఒకటి రోజు, 2 రోజులు, 3 రోజులు లేట్ అవుద్ది అంతే. అంత మాత్రం చేత నీ ఆత్రం ఎందుకు? నీ ఆత్రం పాడుగాను. మనకు కూడా చాలా ఆత్రం అండి. దేవుని పైన ఆనుకుని దేవునికి ఒక సమస్యను అప్పగించిన తర్వాత ఆయన చిత్తానికి వదిలేయండి. మన దేవుడు నమ్మకమైన దేవుడు. హల్లెలూయా. ఏమండి, చాలా నమ్మకమైన దేవుడు. తప్పనిసరిగా నీ ప్రతి పరిస్థితులను ఆయన మార్చగలిగిన దేవుడు. ఇజ్రాయేలీలను రక్షించిన ఆ గొప్ప రేపటి దినం ఆ సందర్భాన్ని మనం చెప్పుకుందాం. అంత గొప్ప కార్యాలు చేసిన ప్రభువు నీకు నాకు సహాయం చేయడా? ప్రభువు మీద ఆనుకొని ఆయన ఆశీర్వాదములు మనము పొందుదుముగాక. హల్లెలూయా. Praise the lord. దేవుడి వాక్యము దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. యేసయ్యా, ఈ దినములో మాతో మాట్లాడిన ప్రతి విషయాన్ని బట్టి స్తోత్రాలు. నీ బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీపై ఆనుకొని ప్రార్థనకు ఫలితము పొందే విశ్వాసమును బిడ్డలుగా దయచేయండి. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. Hallelujah. Have a good day.